Hi friends, welcome to Telugu Popular TV. ఏదైతే దేశ ప్రధాని నరేంద్ర మోడీ, అలాగే టీడీపీ అధినేత చంద్రబాబు, అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ముగ్గురు కలిసి చిలకలూరుపేటలో ప్రజాగళం సభని నిర్వహించి ఎంతో ఉత్సాహంగా టీడీపీ శ్రేణులు, జనసేన, అటు బీజేపీ అందరూ కూడా ఉత్సాహంగా ఉన్నారు. అయితే ఈ కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా చూసి రాజమండ్రికి చెందినటువంటి శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. అసలు ఎట్లా ఉంది పరిస్థితి, అక్కడ జరిగినటువంటి సిచ్యువేషన్ ఏంటి, కొంత అసలు అక్కడ ఏం జరిగింది, ఎవరెవరు ఏం మాట్లాడారు అనే అంశాన్ని మనం తెలుసుకుందాం. శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్తే అండి.
సార్, ఏం చెప్పండి, అసలు ప్రజాగళంలో ఎలా జరిగింది, నిజంగా మోడీ గారు ఏం మాట్లాడారు, చంద్రబాబు గారు ఏం మాట్లాడారు, పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారు?
ప్రజాగళం అనే కార్యక్రమం చాలా అద్భుతంగా నిన్న ఆ మీటింగ్ జరగటం జరిగింది. అక్కడ మేము ప్రజల యొక్క స్పందన చూసినప్పుడు ముఖ్యంగా స్వచ్ఛందంగా మాత్రమే అక్కడ వచ్చిన వారంతా కూడా కనిపించినటువంటి పరిస్థితి. మీటింగ్ 4 గంటలకు మొదలవుతుంది అనుకున్నప్పుడు ఇంచుమించుగా 12 గంటల నుంచి కూడా అత్యధికమైన ప్రజానీకం ఆ యొక్క మీటింగ్ ప్రాంగణానికి చేరుకోవటం, అలాగే మీటింగ్ ముగిసిన తర్వాత కూడా అందరూ నాయకులు వెళ్ళిపోయిన తర్వాత కూడా చాలా విపరీతమైన క్రౌడ్తో ఆ యొక్క గ్రౌండ్ అంతా నిండిపోయినటువంటి పరిస్థితి. ఇంచుమించుగా ఒక 20 కిలోమీటర్ల ట్రాఫిక్ ఆగిపోయి లోపల సభలో ఎంతమంది అయితే జనం ఉన్నారో అలాగే అంతమంది బయట రోడ్ల మీద ఆగిపోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు మోడీ గారు ఒక మాట అన్నారు, ఇప్పుడు ప్రస్తుత గవర్నమెంట్ మీద ఉన్నటువంటి కోపం, మా మీద ఉన్నటువంటి ప్రేమ మీ యొక్క అక్కడ ఉన్నటువంటి మూమెంట్ ద్వారా తెలుస్తుందని చెప్పి, అంటే ఈ యొక్క ప్రజల యొక్క వారి స్పందన, నాయకులు మాట్లాడుతున్నప్పుడు కానీ,
ఇన్కన్వీనియన్స్
పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నప్పుడు కానీ వారిలో వచ్చినటువంటి స్పందన ఒక ఉద్రిక్తమైన పరిస్థితి అక్కడ ఏర్పడినటువంటి వాతావరణం అక్కడ కనిపించింది. నిజంగా ఆ సభ ద్వారా ఒకసారి కనుక క్యాల్కులేషన్ చేస్తే వైసీపీ అనేది మన ప్రాంతంలో ముఖ్యంగా కోస్తా జిల్లాల్లో నామరూపాలు లేకుండా పోతుంది అనే దానికి ఆ ఒక్క సభ ఒక ప్రత్యక్షతగా నిలుస్తుందని అనుకుంటూ ఉన్నాను.
సార్, ఏం చెప్పారు మోడీ గారు, ఏం చెప్పారు, అలాగే చంద్రబాబు గారు ఏం చెప్పారు?
మోడీ గారు అయితే కనుక ప్రస్తుత పరిస్థితులు ఇండియా కూటమి గురించి కానీ, లేదంటే వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి పరిస్థితులు కానీ, మన రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ఎవరైతే నాయకత్వం వహిస్తున్నారో వారు అందరూ ఒకే కుటుంబం నుంచి వచ్చారు. ఒక ప్లాన్ ప్రకారమే వైసీపీ వ్యతిరేక ఓటు చీలిపోకూడదు అనే ఒక మెసేజ్ని మోడీ గారు పాస్ చేయడానికి ప్రయత్నం చేశారు. అలాగే మరి మేము ఒక విషయాన్ని అక్కడ ఎక్స్పెక్ట్ చేసాం. అమరావతి గురించి మోడీ గారు ఒకవేళ ఏమన్నా మాట్లాడతారేమో, అనౌన్స్ చేస్తారేమో అని చెప్పని. అక్కడికి వచ్చినటువంటి అనేక మంది అమరావతి రైతులు కానీ, లేదంటే అమరావతి జేఏసీ ద్వారా ఉద్యమం చేసిన వాళ్ళు కానీ, మేము వాళ్ళతో ముందు ఇంటరాక్ట్ అయినప్పుడు వాళ్ళు చాలా ఆశపడి ఆ యొక్క ప్రాంతం గురించి ఏమన్నా మోడీ గారు మాట్లాడతారేమో అనే ఒక ఆశని వ్యక్తం చేశారు. కానీ మరి ఆ విషయం గురించి మోడీ గారు అయితే మాట్లాడలేదు. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల గురించి కానీ, ప్రస్తుతం భారతదేశం అభివృద్ధి చెందిన దాన్ని బట్టి కానీ, లేదా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తులో ఎలా అభివృద్ధి చెందుతుంది అనే విషయాల్ని మోడీ గారు చాలా కూలంకుషంగా చర్చించడం అయితే అక్కడ జరిగింది.
ఈయన చంద్రబాబు గారు ఏమన్నారు?
చంద్రబాబు గారు అయితే కనుక చాలా ఆనందంగా ఈ యొక్క కూటమి మళ్ళీ 10 సంవత్సరాల తర్వాత ముగ్గురు నాయకులు ఒక చోట ఉండటం, అలాగే అక్కడికి వచ్చినటువంటి ప్రజానీకాన్ని ఉద్దేశించి కానీ, లేదంటే ఆంధ్రప్రదేశ్లో వారు పడినటువంటి కష్టాల గురించి కానీ, లేదా భవిష్యత్తులో ఆయన వస్తే ఏం చేస్తారనే విషయాల్ని కొంత మట్టుకు చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆ మీటింగ్ ప్రధానమంత్రి గారు రావడం వలన కొంత సమయభావం కూడా ఎక్కువ ఉన్నటువంటి పరిస్థితి. గతంలో ఉన్న 45 నిమిషాలు, 50 నిమిషాలు బాబు గారు మాట్లాడేవారు. కానీ కొద్ది సమయమే మాట్లాడడం వల్ల అక్కడ ఉన్నటువంటి కొంత పరిస్థితిని అంతా వివరించలేకపోయారేమో అని మేము అనుకున్నాం. కానీ ఏదేమైనప్పటికీ సభ మాత్రం అత్యంత విజయవంతంగా జరగడం అయితే మేము అక్కడ చూసాం.
ఈయన అసలు ఈ కూటమికి ప్రధాన కారకుడైనటువంటి పవన్ కళ్యాణ్ చాలా ఉద్విగ్నంగా మాట్లాడినట్టుగా మేము చూసాం. అక్కడ సిచ్యువేషన్ ఎట్లా ఉంది?
పవన్ కళ్యాణ్ గారు ఆయన ఉద్రేకంగా మాట్లాడటం కాదు, కానీ ఆయన లక్ష్యం ఒకటే, ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు బాగోవాలి, ఈ ఆంధ్ర రాష్ట్రం బాగోవాలి అనే ఉద్దేశంతోనే ఆయన ఎప్పుడు కూడా మాట్లాడటం జరుగుతుంది. నేను అనేక సభల్లో ఆయన యొక్క ప్రసంగాలు విన్నాను. ఆయన ఏదో రాజకీయ ప్రయోజనాన్ని ఆశించో లేకపోతే ఇంకొక కొత్తగా ఏదో పదవి చేపట్టాలనో కాదు, కానీ ఆయన యొక్క ఆకాంక్ష, ఆయనకున్నటువంటి తపన, ఆయనకున్నటువంటి బాధ ఏంటనంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రస్తుతం అనాథలా తయారైంది. ఏ ఉపాధి లేదు, ఏ వ్యాపారాలు లేవు, లేకపోతే ఏ కాంట్రాక్టర్లకు ఏ బిల్లులు రావట్లేదు, అభివృద్ధి లేదు అనే విషయాల్ని చాలా బాధతో ఆయన నుండి అంత గట్టిగా మాట్లాడడం జరుగుతుంది. ఈరోజు కూటమిని ఈ రకంగా ముందుకు తీసుకెళ్తా కూడా, లేదంటే ఆయన తగ్గించుకుని ఈ యొక్క సీట్లు తగ్గించిన విషయంలో కానీ, లేదంటే మిగిలిన విషయాల్లో కానీ ఆయన ప్రయత్నం చేస్తున్నాడు అంటే కనుక ఈ యొక్క వైసీపీ అనే కబంధ హస్తాల్లోంచి రాష్ట్రాన్ని రక్షించాలి, ఈ యొక్క ధనాసురుడిని బయటికి పంపించాలంటే కనుక ఎలా ఈ పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రాన్ని చేయాలి అనే విషయాన్ని అనేక సార్లు మేము విన్నాం ఆయన నోటంపట. ఆయన కనుక ఈరోజు నిలబడి గట్టిగా చేయకబట్టే ఈ రోజున నేనైతే అంటాను, ఈ కోస్తా జిల్లాలన్నింటిలో కూడా జనసేనకి 25 నుంచి 55,000 60,000 ఓటు ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ ఓటు కనుక టీడీపీకి ఖచ్చితంగా ట్రాన్స్ఫర్ అయినట్లయితే గతంలో కన్నా అత్యధికమైన మెజార్టీతో సీట్లన్నీ కూడా క్లీన్ షిప్ చేసే పరిస్థితి ఉంది. మేమైతే ఒక మాట చెప్తున్నాం, గతంలో వచ్చిన సీట్ల కన్నా వైసీపీ కన్నా ఒక్క సీట్ అయినా టీడీపీకి ఎక్స్ట్రా వచ్చి అత్యద్భుతమైన ప్రభుత్వాన్ని టీడీపీ గవర్నమెంట్, జనసేన, బీజేపీ కలిసి స్థాపిస్తాయని నిన్నటి మీటింగ్ ద్వారా కానీ, లేదంటే అక్కడికి వచ్చిన ప్రజలను చూసినటువంటి స్పందన ద్వారా కానీ మేము అనుకుంటూ ఉన్నాం.
ఇది ప్రజాగళంలో సిచ్యువేషను ప్రత్యక్షంగా చూసినటువంటి శ్రీనివాస్ గారు చెప్పిన పరిస్థితులు మనం చూసుకోవచ్చు. అట్లాగే వీరందరూ కూడా ఏదైతే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా ఖచ్చితంగా ఓటు ట్రాన్స్ఫర్ జరిగితే మా కూటమికి మంచి జరుగుద్దని చెప్పేసి వీరందరూ అభిప్రాయపడుతున్నారు.